హాయ్ అండి అందరికీ, సత్యారెడ్డి ఛానల్కి welcome. ఈరోజు కనుమ. నేను ఊరికి వచ్చినా అండి, అమ్మోళ్ళ ఊరికి. ఇక్కడ ఎల్లమ్మకు చేస్తారన్నమాట. ఈరోజు కనుమ రోజు ఎల్లమ్మకు పోయినాం బోనం తీసుకొని. నేను సింపుల్గా వీడియో తీసినా అండి, అంతా తీయలేదు వీడియో. చూడండి, పోయినాం మేము. పోయి అయ్యలేడు, మేమే కడుక్కొని అంతా క్లీన్ చేసుకొని మా పాప అన్నీ చేసింది. చూడండి, అంతా క్లీన్ చేసుకున్నామండి. పువ్వులు అంతా క్లీన్ చేసి కుంకుమ పెట్టి అంతా క్లీన్ చేసినాం. ఇంటి కాంచి పోయి చీకట్లోనే పోయినామండి, ఐదున్నరకే పోయి అయ్యలేడు. తాళం తీసుకొచ్చుకొని మేమే అంతా క్లీన్ చేసుకున్నాం. పిల్లలు చుట్టూ తిరిగిండండి దేవుని చుట్టూ. ఫస్ట్ పోయినాక ఐదు చుట్టూ తిరిగినారు. బోనము అన్నీ తీసుకొని, కోడి పుంజు కోడి అన్నమాట. ఐదు చుట్లు తిరిగిన తర్వాత ఇంకా మా పాప అంతా క్లీన్ చేసి లోపల అంతా తుడిచిపెట్టింది ఇల్లు. తిరిగి తిరిగేరికే ఐదు చుట్లు తిరిగి వచ్చాయి. ఇక్కడ
పోతురాజు ఉన్నాడండి అమ్మవారికి ఎదురుగా.
అమ్మవారికి ఎదురుగా ఆయన ఉందండి, అంత బొట్లు పెడుతుంది చూడండి. పసుపు పెట్టి ఇంకా అభిషేకం అంతా నిన్న చేసి ఉంటారు కదండి, అందుకు ఆమె అంత అంత పసుపు పట్టించి ముఖానికి, కాళ్ళకు కాళ్ళకు కూడా పసుపు పట్టించింది. కాళ్ళకు పట్టించి ఇంకా కుంకుమ పెట్టింది అంతా ఆమెకు, అమ్మవారికి అంతా పూజించింది అన్నమాట. పూజించి ఇంకా పూలదండలు, నిమ్మకాయ దండలు తెచ్చినాం. అంతా చేసినారు పిల్లోళ్ళంతా. పిల్లలు మా తమ్ముడు అంతా చేసినారు. అంటే పూలదండ అంతా వేసేసినారు, నిమ్మకాయల దండ కూడా వేసినారు. చూడండి అమ్మవారిని ఎల్లమ్మ బాగుందండి. ఇంకా కోడిని కోసిందండి. బాణం అన్నీ పెట్టి టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా కోడిని కోచారు కదా, కోడిని కూడా కోసినారు. అండి కోడిని ఆడ పోతురాజుకి వెనక అనమాట. ఆయన పోతురాజు పోతురాజు వెనక పెట్టిండు.
కోడి తల చూడండి ఎట్లంటుందో. బాయ్ అండి అందరికీ.
కోడి చూడరు ఎట్టనిందో, నోరు తెరిచింది అనమాట.
సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు.
దానికి నైవేద్యం పెట్టి పులగం.